Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అనంతపురం మార్కెట్లో ఏడు గంటల నలభై నిమిషాల వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ధరలు. ఇంకా తర్వాత ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం అనంతపురం మార్కెట్లో థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Two fifty rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three fifty rupees to four fifty rupees first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. Five thirty rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరి మార్కెట్లో స్టాక్ అయితే తగ్గింది ఈరోజు. ధర అయితే కొంచెం ఎక్కువగానే పెరిగింది ఈరోజు. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. Second క్వాలిటీలు మీడియాలు చూసుకుంటే మూడు యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three fifty rupees to five fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Five fifty rupees to six eighty rupees first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Seven fifty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.